అరకు ఒకే పార్టీకి చెందిన నాయకులు కొట్టుకుంటున్న దృశ్యాలు చూస్తున్నాం కాదు పెట్టడం కానీ ఇది కానీ ఆనంద బాబు సార్ రావడం కానీ ఇది వేరే సందర్భం ఇది ఎల్లుండి మీటింగ్ కోసం మాట్లాడడానికి మాత్రమే వచ్చారు మనకి వేరే ప్లాట్ఫామ్ దొరుకుతుంది మీ ఆవేదన చెప్పుకోవడానికి ఏమైనా చేయడానికి ఇప్పుడు ఇక్కడ రెండే విషయాలు చెప్తే చాలా ఓపెన్ గా చెప్తున్నా మీరు ఇలాగే గొడవ చేస్తే వినండి నా వినండి ఇందాక నుంచి ఆ పేరు నడుస్తున్నారు కదా మీరు నా మాట విన్నప్పుడు విననప్పుడు నాకు విలేదు నా పేరు వినండి ఇన్ని రోజుల ఇప్పుడు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ పార్లమెంటరీ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాను దానికైనా విలువండి ఒకసారి వినండి ఫస్ట్ ఇక్కడ రెండు విషయాలు జరుగుతాయి చాలా క్లియర్ గా చెప్తున్నాను మీరు కట్టి కట్టిగా అర్చకొని ఉంటే ఇది ఆ మీటింగ్ కాదు ఆ ప్రపకం చేయడం కాదు కాదు ఈ సందర్భం కాదు అసలు ఇది ఎల్లుండి మీటింగ్ కోసం మాట్లాడడం మాత్రమే ఆయన పార్లమెంటరీ ఇన్ఛార్జ్ గా సార్ ఇచ్చారు ఆయన కూర్చోబెట్టి మాట్లాడడానికి వచ్చారు ఇక్కడ రెండో రెండు విషయాలు తమ్ముడు మీరు గొడవ పెట్టడం మొదలు పెడితే స్టార్ట్ చేస్తే మీ ఆవేదన ఏదో ఉంటే తో పర్సనల్ గా మాట్లాడి టైం ఏర్పాటు చేస్తాం చెప్పండి లేదు మీరు ఇలాగే కంటిన్యూ చేస్తా అంటే నలుగురు ఐదుగురు పిలిచి ఆయన మాట్లాడి ఏదో ఆ టార్గెట్ ఇచ్చారు మా నియోజకవర్గానికి ఆ టార్గెట్ చెప్పేసి హెల్ప్ అవుతారు ఇది రెండే జరుగుతాయి మీరు మీరు ఇంట్రెస్ట్ గా మీరు మీటింగ్ బయటకి వెళ్ళిపోతుంటే వెళ్ళి కానీ ఆయన ఐదుగురితో మాట్లాడి వెళ్ళిపోవాలా లేకపోతే ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మీకు పర్సనల్గా టైం కావాలి చెప్పండి టైం కావాలి కదా నేను చెప్పే నేను చెప్పింది మీకు అవకాశం ఇస్తుంది అజాతాదే మా నేను నెక్స్ట్ మీకు మనం అంత చేయకూడదు చేసినా ఏం చేసినా సరే పెద్ద తెలియాలనే కదా ఆ అవకాశం ని కన్ఫర్మ్ సో ఆ ప్రాడక్షన్ చేస్తా ఇప్పుడు నేను నా తాతమండి ఓకే అన్ని మాటలు ఓకే నేను సంన్నాను ఓకే ప్రాడక్షన్ ముచ్చట్లు سانڌي ۾ ان سان ڳالهائڻ جو ڪا ڪم ناهي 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 దానికి <59an> కాదు <imp DVD> వినండి వినండి ఒకసారి వినండి ఒకసారి వినండి ఒకసారి వినండి తమ్ముడు అందరూ ఒకసారి వినండి అందరు సైలెంట్ ఉండండి ఒకసారి వెంటనే సైలెంట్ ఉంది అంత సైలెంట్ ఉండండి సైలెంట్గా ఉండండి అందరు సైలెంట్గా ఉండండి ఉండండి అందరు సైలెంట్ ఉండండి ఇప్పుడు గొడవ చేయకండి గొడవ చేయాలనుకుంటే అందరు బయట ఉందాం నేను మీతో కూడా వచ్చేస్తాను నాకేం ప్రాబ్లం లేదు అందరు సైలెంట్ గా ఉండండి ఒక్కసారి ఒక్కసారి కూర్చో చైలు తెప్పిద్దాం కూర్చో కూర్చో చైర్ అని తప్పిదా కూర్చోకాలండి ఓకే అమ్మా సైలెంట్గా ఉండండి సైలెంట్ గా ఉండండి ఒక్క నిమిషం సైలెంట్ నిమిషం సైలెంట్ ఉండండి తమ్ముడు కొంత ఆయనతో అక్కడ 10 నిమిషం సైలెంట్ ఉండండి మీరు మీరు సైలెంట్ గా ఉండండి మీ బాధ ని వినడానికి సమయం ఉంది మీరు సైలెంట్ గా మనమే మిగుతాం ఫైనల్ నమస్కారం कट्टो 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 अलग अलग तरह के